Welcome to Spectrum IAS Academy. This is BYRA SIVA POTHURAJU giving guidance to the competitive examinations. So today's video is belongs to what are the features needed to preparation of the competitive examination. ఒక పోటీ పరీక్షకి మనం ప్రిపేర్ కావాలంటే ఎటువంటి లక్షణాలు విద్యార్థికి ఉండాలి అన్న దాని మీద ముందు దృష్టి సారించాలి. అంటే మనకి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనేటువంటి ఆకాంక్ష మొట్టమొదటిసారిగా మనకు ఉండాలి. ఫస్ట్ that means కోరిక. కోరిక ఉన్నప్పుడే మనకి యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. సో బలమైన కోరికే మనల్ని నడిపిస్తుంది. బలమైన కోరికే మనం లక్ష్యం వైపు నడిపిస్తూ మనం గమ్యం చేరేటువంటి అవకాశం ఉంటుంది. రెండు వచ్చేసి మనం ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామినేషను ఏమిటి, దాని మీద మనకి కంప్లీట్ పూర్తి అవగాహన ఉండాలి. ఉదాహరణకి కేంద్ర సర్వీసులు అయితే, సెంట్రల్ సర్వీసెస్ అయితే 4 సబ్జెక్ట్స్ మీద మనకి పట్టు సాధించాలి. అది మనకు తెలిసినటువంటిదే. జనరల్ ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్ మరియు జనరల్ స్టడీస్ అని చెప్పేసి అంటాం. ఈ 4 భాగాలని క్షుణ్ణంగా మనం అధ్యయనం చేయాలి. అదే స్టేట్ సర్వీసెస్ అయితే మనం చూసినట్లయితే జనరల్ స్టడీస్ మీద ఎక్కువ డిపెండెన్సీ ఉంటుంది, అర్థమెటిక్ రీజనింగ్ ఎబిలిటీస్ మీద కొంత డిపెండెన్సీ ఉంటుంది. కాబట్టి జనరల్ స్టడీస్ మీద ఎక్కువ దృష్టి సారించాలి. అంటే మన మైండ్ సెట్కి మనకు అర్థమవుతుంది, మనం కేంద్ర సర్వీసులకు సరిపోతామా, రాష్ట్ర సర్వీసులకు సరిపోతామా, లేదా యూపీఎస్సికి సరిపోతామా అన్నది మనకు ఒక అవగాహన ఉంటుంది, ఒక క్యాలిబర్ ఉంటుంది. ముందు ఆ క్యాలిబర్ని, అంటే ఎప్పుడైతే పోటీ పరీక్ష యొక్క ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనే కోరికతో మన క్యాలిబర్ని అంచనా వేసుకోవాలి. ఇక మూడేమిటయ్యా అంటే మనం ప్రిపేర్ అవుతున్నటువంటి ఆ యొక్క ఎగ్జామినేషన్ యొక్క సిలబస్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసుకోవాలి. అంటే సిలబస్ మనకి దగ్గర పెట్టుకొని 2-3 ప్రింట్అవుట్స్ తీసుకొని ఒక ప్రింట్అవుట్ మనం ప్రిపేర్ అవుతున్నటువంటి రూమ్లో గోడకి పెట్టుకోవాలి. ఒక ప్రింట్అవుట్ మన హ్యాండ్లో ఉండాలి, ఒక ప్రింట్అవుట్ ఎప్పుడు మన బుక్లో ఉండాలి. ఏ బుక్ ప్రిపేర్ అవుతుందో ఆ బుక్లో ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్క ఆ పదాన్ని తీసుకొని ఆ పదంలో ఉన్నటువంటి సిలబస్ను మనం అధ్యయనం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి లక్షణం. తర్వాత మన ప్రిపరేషన్కి కావాల్సినటువంటి బుక్స్ ఏంటి అంటే ఎటువంటి బుక్స్ తీసుకుంటే మనం ప్రిపరేషన్లో విజయాన్ని సాధిస్తాం అనేటువంటి ప్రాథమిక పుస్తకాలు మొట్టమొదటిసారిగా సేకరించాలి. ప్రాథమిక పుస్తకాల మొత్తాన్ని చదివి బేసిక్స్ని అర్థం చేసుకున్న తర్వాత టెక్స్ట్ బుక్స్కి వెళ్ళాలి, లేదా స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్కి వెళ్ళాలి. బుక్స్ కూడా ఎక్కువ విస్తృతంగా కలెక్షన్ చేయకూడదు, సెలెక్టివ్గా కలెక్ట్ చేసుకొని తక్కువ పుస్తకాలను ఎక్కువ సార్లు చదవగలగాలి. ఇది తర్వాత మనం ఆ విధంగా ఒక చదివిన తర్వాత ఓన్ నోట్స్ తయారు చేసుకోవడానికి మళ్ళీ మొదలెట్టాలి. మళ్ళీ అంటే చాప్టర్ వైజ్ ఒక 1, 2, 3 రీడింగ్లు ఇచ్చిన తర్వాత మనకు ఒక అవగాహన వస్తుంది. ఈ అవగాహన తర్వాత మనం మంచి వైట్ నోట్బుక్స్ దగ్గర పెట్టుకొని చక్కగా ఏంటంటే ప్రతి సబ్జెక్ట్కి ఓన్ నోట్స్ తయారు చేసుకోవాలి. అంటే మన నోట్స్ మనకి బాగా ఉపకరిస్తుంది అన్నమాట.
తర్వాత వచ్చేసి కన్సిస్టెన్సీ ఉండాలి. కన్సిస్టెన్సీ అంటే మనకి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ప్రారంభించడం, వచ్చిన తర్వాత ప్రారంభించడం, ఆ తర్వాత పరిస్థితులు మనకు అనుకూలంగా లేవని చెప్పేసి మానివేయటం, ఇలాంటి ప్రక్రియలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే డీవియేషన్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కన్సిస్టెన్సీగా నిరంతరం దాన్ని లక్ష్యాన్ని వదలకుండా మనం ముందుకెళ్తూ ఉంటాం, వాళ్ళు విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. మన ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ ఉండాలి. తర్వాత ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా గోల్ నుంచి డీవియేట్ కాకూడదు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ గోల్ నుంచి డీవియేట్ కాకూడదు, ఆ గోల్ మీదే నడవాలి. మనకు తెలుసు, యూపీఎస్సి గ్రూప్ 1 లాంటి ఎగ్జామినేషన్స్ మీరు చూసినట్లయితే ప్రిలిమినరీ మెయిన్స్ ఇంటర్వ్యూలో చాలామంది 3 సార్లు 4 సార్లు చివరి దశ వరకు కూడా వెళ్ళి విఫలం చెందినటువంటి ఎగ్జాంపుల్స్ మనకి చాలా ఉన్నాయి. వాళ్ళు నాలుగోసారి ఐదోసారి విజయాన్ని సాధించారు. మరి ఈ మధ్యకాలంలో ఎక్కడైనా వాళ్ళు మానుకున్నట్లయితే వాళ్ళ లక్ష్యాన్ని చేరేవాళ్ళు కాదు, ఇవాళ ఉద్యోగంలో ఉండేవాళ్ళు కాదు. ఇది ఒకటి. తర్వాత ముఖ్యంగా మనకి సక్సెస్ స్టోరీస్ని మనం సేకరించాలి, సక్సెస్ స్టోరీస్ని మనం చదవాలి. ఉదాహరణకి ఇటీవల చూసినట్లయితే గ్రూప్ 1 రిజల్ట్ రావడం జరిగింది, గ్రూప్ 2 రిజల్ట్ రావడం జరిగింది ఏపీపీఎస్సి నుంచి. ఈ రిజల్ట్లో వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఎలా ఉంది, మధ్యతరగతి వారా, అరిస్టోక్రాటిక్కా, లేకపోతే ఇంకా బిలో మనకి మిడిల్ క్లాస్ పీపులా, వాళ్ళ యొక్క ఫాదరు మదర్ ఏం చేసేవాళ్ళు, తర్వాత వాళ్ళు ఎటువంటి నేపథ్యంలో ప్రిపేర్ అయ్యారు, వాళ్ళ పరిస్థితులను ఏ విధంగా గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఎంత టైం పట్టింది, ఎన్నిసార్లు రాశారు, ఇలాంటి విషయాలన్నీ కూడా సేకరించి నిబ్బరించుకొని మనం కూడా సాధించగలము అన్నటువంటి ఒక ఆకాంక్షను బలంగా చేసుకొని ముందుకు సాగాలి. కాబట్టి సక్సెస్ స్టోరీస్ మనకి మంచి మోటివేషన్ని, మంచి బూస్టింగ్ ఇస్తాయండి. అలా ఉండాలి. తర్వాత వచ్చేసి ప్రిపరేషన్ కాలం అనేది మనం నిర్ణయించలేమండి. కొంతమందికి 6 మంత్స్లో సక్సెస్ వస్తుంది, కొంతమందికి 1 ఇయర్లో సక్సెస్ వస్తుంది, చిన్న చిన్న ఎగ్జామినేషన్స్, చిన్న చిన్న ఉద్యోగాలు అయితే. అయితే పెద్ద ఉద్యోగాలు అంటే UPSC, civil services, group 1 లాంటివి అయితే ఒక జర్నీ చేయాలి. ఒక జర్నీ అంటే I think it takes 4 years journey. 4 సంవత్సరాల కాలాన్ని మనం ముందుగానే నిర్ణయించుకొని పోటీ పరీక్షల్లో పెద్ద పరీక్షలు రాసేందుకు సిద్ధం అవ్వాలి. అదే కేంద్ర సర్వీసులు అంటే మనకి ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బి కానీ, పీఓస్ కానీ, బ్యాంక్ క్లర్క్స్ కానీ, లేకపోతే ఇలాంటి చిన్న ఉద్యోగాలు వచ్చేసి ఏంటంటే ఒక 2 ఇయర్స్, అంటే డిగ్రీలో మనం ఏ విధంగా చదువుతాం అదేవిధంగా ఒక 2 ఇయర్స్ సీరియస్గా ఈ పోటీ పరీక్షల రంగంలో మనం ప్రిపరేషన్ సాగించినట్లయితే 2 ఇయర్స్లో ఒక చిన్న ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. 4-5 ఇయర్స్లో ఏంటంటే పెద్ద ఉద్యోగాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువగా మనకి ఏంటంటే డిమోటివేషన్ అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఎక్కువగా కూడా ఆ డిమోటివేషన్ వచ్చినప్పుడే ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు సాగాలి. అటువంటిప్పుడు ఏంటంటే స్వామి వివేకానంద లిటరేచర్ మీరు చదివినట్లయితే ఆయన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఉత్సాహాన్ని కలిగిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది, లక్ష్యాన్ని సాధించే విధంగా మనకి ఉపకరిస్తుంది. మీరు తప్పనిసరిగా కూడా ఎప్పుడన్నా మనకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు స్వామి వివేకానంద చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాన్ని చదవండి, మళ్ళీ మీరు లక్ష్యంలో కొనసాగుతారు. తర్వాత వచ్చేసి రివిజన్ చేసుకోవాలి. తర్వాత మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే వాటిని టెస్ట్ పేపర్స్ సేకరించి వాటిని ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత అదే డిస్క్రిప్టివ్ అయితే రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. సో ఈ యొక్క ఎగ్జామ్స్ రాయటం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ, అంటే మాక్ టెస్టులు అని చెప్పేసి అంటాం మన. తర్వాత అంటే ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఒక అవగాహన వచ్చిన తర్వాత ఎన్ని మాక్ టెస్టులు చేస్తే అంత అడ్వాంటేజ్ ఉంటుంది. అల్టిమేట్గా ఏంటంటే ఫైనల్గా మనం చేసేది అదే కాబట్టి mark test in descriptive type, mark test in objective type based on that examination. ఈ విధంగా మనం క్రమం తప్పకుండా క్రమశిక్షణతో, టైం మేనేజ్మెంట్తో, ప్రణాళికాబద్ధంగా ఆత్మవిశ్వాసాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో వదిలివేయకుండా ఎవరైతే ప్రిపరేషన్ కొనసాగిస్తారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అవుతారు. ఇప్పటి వరకు అయిన వాళ్ళందరూ కూడా ఇటువంటి లక్షణాలను కలిగి ఉన్నారని చెప్పేసి నేను భావిస్తూ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఇవ్వాలని చెప్పేసి స్పెక్ట్రమ్ ఐఏఎస్ తరఫున BYRA SIVA POTHURAJU నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.